శ్రీకృష్ణుడు భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. హోలీ అనగానే మనకు రంగులు, ఆనందం, సంబరాలు గుర్తొస్తాయి. కానీ అసలు ఈ రంగుల వెనక ఉన్న దైవీయ రహస్యం ఏంటో మీకు తెలుసా? అయితే ఈ పండుగ కేవలం రంగుల ఆట కాదు, ఇది ప్రేమకు, భక్తికి, సమానత్వానికి ప్రతీక. కానీ హోలీ ఎప్పుడు మొదలైంది? ఆ శ్రీకృష్ణుడు హోలీని ఎందుకు జరిపారు? ఇంకా ఈ రంగుల వెనక భగవంతుని లీల ఏంటి? అయితే ఒకరోజు వసంత ఋతువు తన అందంతో బృందావనాన్ని మురిపిస్తుంది మరియు నదులు మధుర గానం చేస్తూ పారుతున్నాయి. ఇంకా గంధర్వులు స్వర్గం నుండి హోలీ ఉత్సవాన్ని వీక్షిస్తూ ఆనందిస్తున్నారు. అలాగే గోపికలు కూడా పరస్పరం రంగులు జల్లుకుంటూ హోలీ పండుగను ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. అయితే ఆకాశమంతా రంగులతో నిండిపోయింది మరియు గాలిలో పుష్పాల పరిమళం తేలిపోతుంది. ఇంకా గోకుల మైదానం రంగుల ముసుగులో అందంగా మెరిసిపోతుంది. అయితే మృదంగం, వేణువు, నృత్యంతో కూడా భూమాత సంతోషంగా కంపించిపోతుంది మరియు నందగోకులం అంతా ఉత్సాహంతో నిండిపోయింది. కానీ ఆ సందడిలో రాధమ్మ మాత్రం మౌనంగా నిలిచిపోయింది. అయితే గోపికలంతా రంగుల్లో మునిగిపోతూ భక్తి మధురంలో తేలిపోతున్నారు. కానీ రాధమ్మ మాత్రం కృష్ణుని చూస్తూ చిరునవ్వుతో చిన్నగా వెనక్కి తగ్గింది. అయితే శ్రీకృష్ణుడు మల్లెపువ్వుల దండను గాలిలో తిప్పుతూ ఆమె వైపు వెళ్ళాడు. అతని కనుచూపుల్లో మోహనత, చిరునవ్వులో ప్రేమ ఆమె గుండెల నిండా హడలెత్తించేలా చేసింది. రాధా, నువ్వు రంగుల్లో ఆడటానికి ఎందుకు వెనకాడుతున్నావు అని శ్రీకృష్ణుడు అయితే ప్రశ్నించారు. అప్పుడు రాధమ్మ అతని వైపు చూసి చిరునవ్వుతో, కృష్ణ, నీవు నీలివర్ణంలో మెరిసిపోతున్నావు, కానీ నేను మాత్రం ఘోరంగా ఉన్నాను. అయితే మన మధ్య తేడా ఉంది కదా. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమె ముందుకు వెళ్లారు. అతని కనుపాపలు ప్రేమతో మెరిశాయి. ఇంకా అయితే అతని ముఖం కాంతితో నిండిపోయింది. అయితే శ్రీకృష్ణుడు రాధతో ఇలా అన్నారు, రాధా, ప్రేమకు రంగుల తేడా లేదు. ఇంకా ప్రేమ అనేది భగవంతుని లీల మరియు ఈ రంగులు మన హృదయాలను కలిపే పవిత్ర సంకేతాలు. అలాగే భగవంతుని ప్రేమలో తేడాలు ఉండవు. ఇంకా నీ పచ్చనైన హృదయాన్ని నా నీలి రంగులో లీనమయ్యేలా చేస్తాను అని చెబుతూ రాధమ్మ గుండెల నిండా రంగులు జల్లాడు. అయితే ఆ రంగులు ఆమె చెంపలపై జారుతూ ఆమె రూపాన్ని మరింత మోహనంగా మార్చాయి మరియు కృష్ణుని ప్రేమ రంగులో ఆమె లీనమైంది. ఆ రంగుల శుభ్రతలో భగవంతుని ప్రేమ ప్రతిబింబం అయింది. ఇంకా ఆ రంగులు నువ్వు నేనని విడదీయవు, కానీ ఒకటి చేస్తాయి. ఆ రోజు నుండి హోలీ అనేది భగవంతుని ప్రేమకు, భక్తికి, పవిత్రతకు, సమానత్వానికి ప్రతీకంగా మారింది. అయితే ఇది కేవలం రంగుల ఆట కాదు, ఇది ఆధ్యాత్మిక అనురాగం మరియు సమత్వం నిండిన మహావేడుక. అయితే మరి హోలీ రంగుల వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం మీకు తెలుసా? ఎరుపు రంగు శక్తి, ప్రేమ, భక్తిని సూచిస్తుంది మరియు నీలం భగవంతుని అనుగ్రహాన్ని, పసుపు జ్ఞానం, పుణ్యాన్ని, హరితం కొత్త జీవితం ఇంకా ఆశీర్వాదాన్ని సూచిస్తుంది. అలాగే హోలీ అనేది కేవలం రంగుల పండుగ కాదు, ఇది భగవంతుని ప్రేమకు, భక్తికి, సమానత్వానికి ఒక పవిత్ర ప్రతీక. అయితే శ్రీకృష్ణుడు చూపించిన మార్గంలో మనం కూడా హోలీని ఆనందంగా, ప్రేమగా, భక్తితో జరుపుకుందాం. మరియు అందరికీ హోలీ శుభాకాంక్షలు. హరే కృష్ణ.